మీకు ఒక విషయం చెప్తాను, అదైతే చాలా బాధగా ఉంది. అదేంటి అంటే, రామచంద్ర యాదవ్ గారు గెలుస్తారని నేను చాలా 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 హోప్స్ పెట్టుకున్నాను. రామచంద్ర యాదవ్ గారు గెలవకపోయేసరికి చాలా చాలా బాధేసింది. ఎందుకనంటే పుంగనూరు ప్రజలకి న్యాయం ధర్మం తెలుసు, వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటానని తీసుకుంటారు అనుకున్నాను. కానీ పుంగనూరు ప్రజలకి న్యాయం ధర్మం తెలియదని రామచంద్రరావు గారికి వచ్చిన ఓట్లు చూస్తే అర్థమైంది. మీకోసం ఎంత కష్టపడుతున్నారు, మీ పుంగనూరును బాగు చేయడానికే కదా రామచంద్ర యాదవ్ గారు ఇంత కష్టపడి పార్టీ పెట్టింది. ఆ పెద్దిరెడ్డిని ఎదిరించాలనే కదా రామచంద్ర యాదవ్ గారు పార్టీ పెట్టింది. మరి ఆ విషయం మీకు ఎందుకు అర్థం కాలేదు? మీకు దేనికి అర్థం కాలేదు చెప్పండి ఒకసారి. మీకు ఎందుకు అర్థం కాలేదు రామచంద్ర యాదవ్ గారు పార్టీ దేనికి పెట్టారో? పుంగనూరు ప్రజలారా, మీరు ఇచ్చిన తీర్పు అయితే అన్యాయం. నేను దీన్ని ప్రశ్నిస్తున్నాను. నిజంగా నా ఏడు ఎవరన్నా పుంగనూరు ప్రజలు చూస్తే దీనికి మీరు సమాధానం చెప్పాలి. తెలుగుదేశం గెలిచిన ఒక అందుకు మేము కొంచెం హ్యాపీగా బాధను పక్కన పెట్టి కొంచెం అన్నా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ అదే పెద్దిరెడ్డికి మీరు గెలిపించారు అని అంటే, రామచంద్ర యాదవ్ గారి మేనిఫెస్టో చూసారా మీరు? మీ ఊళ్ళో రోడ్లు ఎలా ఉన్నాయో చూసారా? మూడు సంవత్స మూడు సార్లు గెలిపించుకున్న పెద్దిరెడ్డి ఏం చేశాడని మీరు పెద్దిరెడ్డిని గెలిపించారు? సెన్స్ లేదా మీకు? నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి, మాకు బాధ. రామచంద్ర యాదవ్ గారు మీ ఊరిని నందనవనం చేస్తాన్నారు, పుంగనూరు చరిత్ర మార్చేస్తానన్నారు. కానీ మీరేమిచ్చారు రామచంద్ర యాదవ్ గారికి? ఏమిచ్చారు? అవమానం పెడటానికి అవకాశం ఇచ్చారు. ఆయన జైలుకి వెళ్ళి క్యాన్వర్సింగ్ చేసుకోవటానికి కూడా అవకాశం లేకుండా ఆయన అన్ని బాధలు పడుతూ మీకోసం పోరాడుతుంటే మీరేం చేశారు? మీరు ఇచ్చిన తీర్పు పుంగనూరు ప్రజలు మీరు ఇచ్చిన తీర్పు అయితే బాగోలేదు. పెద్దిరెడ్డిని వాడించినా బాగుండేది, పెద్దిరెడ్డిని కూడా వాడించలేకపోయారు. మళ్ళీ ఆ రౌడీనే తెచ్చుకుని అక్కడ పెట్టుకున్నారు. పెద్దిరెడ్డి వైసీపీ ఉందని ఎగిరెగిరి పడ్డావు, నీ అంతం ఆరంభమైంది. నువ్వు రామచంద్ర యాదవ్ గారితో పెట్టుకున్నావు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేసరికి ఏదో సినిమాలు అంటాడు, నీ ప్రతాపమో మా ప్రతాపమో చూసుకుందామని. చూసుకుందాం, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నిజంగా బీసీలు, బీసీవై కార్యకర్తలు నిజంగా దమ్ము ధైర్యం ఉన్నవాళ్ళే ఉన్నాయనే నేను కూడా అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిదిన మేమంటే ఏంటో చూపిస్తాం, మీ పుంగనూరు వస్తాం.
నీకు ఇంకా అయిపోయింది, మీ క్లాస్ క్లోజ్, మీ పార్టీ లేదు, ఇంకా భూస్థాపితం అయిపోయింది. భూస్థాపితం, మళ్ళీ లెగటానికి కూడా అవకాశం లేదు, భూస్థాపితం అయిపోయింది. పెద్దిరెడ్డి కబడ్దార్, రామచంద్ర యాదవ్ గారి జోలికి వస్తే ఇంకా నీకు మర్యాద ఉండదు. రామచంద్ర యాదవ్ గారు న్యాయంగా రాజకీయం చేసుకొని నువ్వు కూడా నువ్వు నిజంగా అవుతే అదేదో నువ్వే అర్థం చేసుకో, నేనేమన్నాను. అవుతే నువ్వు కూడా న్యాయంగా పోరాడు, అంతేగాని నీకు ఇప్పుడు పోలీసులు కూడా లేరు, పోలీసుల పని కూడా అయిపోయింది. నిన్ను ఇప్పుడు సపోర్ట్ చేసుకొస్తానికి పోలీసులు ఉన్నారనుకుంటున్నావా? లేరు. చంద్రబాబు నాయుడు అంత అవకాశం ఇవ్వడు. నీలాంటి నీ జగన్మోహన్ రెడ్డి ఏలినంత దౌర్భాగ్యంగా ఏలడు. కాబట్టి నీకు ఇప్పుడు ఏ పోలీసు రాడు. శశాంత్ రెడ్డి, రఘువీరారెడ్డి, కృష్ణారెడ్డి అయిపోయి నీ రెడ్ల పని. న్యాయబద్ధంగా రాజకీయం చేయి. రెండు వేల ఇరవై తొమ్మిదిన పుంగనూరులో రామచంద్ర యాదవ్ గారిని గెలిపిస్తాం, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, గెలుస్తారు కూడా. నీకు దమ్ముంటే న్యాయంగా రాజకీయం చేయి. పుంగనూరు ప్రజలకి నిన్ను గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళ కర్మ వాళ్ళే ఈ నాలుగైదేళ్ళు అనుభవిస్తారు. రోడ్లు కూడా లేవు, నా మనుషులు వెళ్తుంటే ఎగిరి దుమ్ము మొహాన్ని పడుతుంది, అంత దౌర్భాగ్యంగా ఉన్నాయి. ఎలాగో గెలిసేసావు కదా, ఆ పుంగనూరు నన్న బాగు చేయి, బాగు చేసాడు పెద్దిరెడ్డి. ఓకే, పుంగనూరు ప్రజలు మీరు కనుక నా వీడియో చూస్తే మీరు నాకు కామెంట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.